మల్యాల మండలం కేంద్రంలోని బ్లాక్ చౌరస్తా వద్ద వీరనారి సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద రజకులు ఆమె 129వ జయంతి నిర్వహించారు. ముఖ్య అతిథిగా మల్యాల ఈవో శ్రీకాంత్ పాల్గొన్నారు. ఐలమ్మ స్ఫూర్తిని గుర్తు చేశారు. అలాగే రజకులు మాట్లాడుతూ ఆమె పోరాట స్ఫూర్తిని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పోచంపల్లి రాయమల్లు, ముత్యంపేట అధ్యక్షులు మొగలి మాజీ అధ్యక్షులు పోచంపల్లి శైలేష్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం సాధిద్దాం,
ఎస్సీ రిజర్వేషన్ సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
ఎస్సీ రిజర్వేషన్ సాధిద్దాం.
చాకలి జాతి అనేది అందరూ చిన్న చూపుగా భావిస్తారు. కానీ చాకలి జాతి అనేది ఒక ఇంట్లో ఏదన్నా సందర్భం జరిగినా కానీ, ఇంటి ఆడబిడ్డ లేకున్నా కానీ, చాకలి ఆడబిడ్డ లేనిది వాళ్ళ ఫంక్షన్ జరగది. వాళ్ళ కుటుంబంలో కూడా ఎలాంటి శుభకార్యమైన అశుభకార్యమైన ముందుండి నడిపించేది మన చాకలి వాళ్ళే. ఈరోజు ఈనాటి కాలంలో చాకలి ఐలమ్మ గారి జయంతిని అధికారికంగా ప్రకటించిన మన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు.
జై రజక, జై జై రజక, జై రజక, జై జై రజక.
జై జై రజక.